సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
శ్రీలంకలో అల్లకల్లోలం సృష్టించినటువంటి దిత్వా తుఫాన్, ఆ తర్వాత తమిళనాడు కూడా పూర్తి ఎఫెక్ట్గా మారింది ఈ యొక్క తుఫాన్ తోటి. ఇప్పుడు తాజాగా ఏపీ దిశగా దూసుకువస్తుంది. దిత్వా తుఫాన్ ఏపీ వైపు దూసుకువస్తున్న సందర్భంలో దీని ప్రభావం దక్షిణ కోస్తా జిల్లాలలో ఇప్పటికే వర్షాలు కురుస్తున్న దీని ప్రభావంతో తీవ్ర వాయుగుండం తమిళనాడు, పుదుచ్చేరి మీదుగా గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. విపరీతంగా సముద్ర అలలు కూడా ఎగిసి పడుతున్నాయి. ఈ క్రమేణీ బలహీనపడుతుంది ప్రస్తుతానికి. దీని ప్రభావంతో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దిత్వా ప్రభావం వల్ల కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, రాయలసీమ జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొంది. వాయుగుండం బలహీనపడి నెల్లూరుకు దగ్గరగా వస్తున్న నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ జిల్లాకు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించింది. ఇక తిరుపతి కానీ నెల్లూరులో రెండు రోజుల నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. దీంతో జనజీవనం పూర్తిగా అక్కడ స్తంభించిపోయింది. మరోపక్క సముద్రాలంలో అలలు ఎగిసి పడుతున్నాయి. విపరీతంగా అలల పోటు అక్కడ కొన కనపడుతుంది. తీర ప్రాంతాలలో ఆ యొక్క సముద్ర ఉగ్రరూపం కనపడుతుంది. పలు ప్రాంతాలలో సముద్రం నాలుగైదు మీటర్ల వరకు ముందుకు చొచ్చుకు వచ్చింది. తీరం వెంబడి ఈదురుగాలులు వీస్తున్నాయి. దీనికి తోడు చలి కూడా ఎక్కువగా ఉంది. తుఫాను కారణంగా తిరుమలలో చిరుజల్లులు కురుస్తూనే ఉన్నాయి. దీంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శ్రీవారి ఆలయ ప్రాంగణం నిర్మానుష్యంగా మారింది. దట్టమైన పొగమంచు తిరుమల కొండలను కమ్మేసింది. దీంతో తిరుమలకు వెళ్లేటువంటి భక్తులకు కొంచెం ఇబ్బందికరంగా మారింది. మరొక వైపు టీటీడీ కూడా ఇప్పటికే అప్రమత్తమైంది. భారీ వర్షాల నేపథ్యంలో తిరుమలకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ వచ్చేటువంటి భక్తులను జాగ్రత్తగా దర్శనం చేసుకుని మరలా వెళ్ళేటువంటి విధంగా అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటుంది. మరొక వైపు మిగతా జిల్లాలలో నెల్లూరు కానీ, తిరుపతి కానీ, అదేవిధంగా చిత్తూరు జిల్లాలలో కానీ, ప్రకాశంలో కానీ పూర్తిగా అక్కడ కొంత ఎఫెక్టెడ్గా కనపడుతున్నటువంటి ఏరియాలు ఏదైతే ఉన్నాయో పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు కానీ, ఎన్టీఆర్ కానీ ఇలాంటి జిల్లాలలో కూడా అధికారులను అప్రమత్తం చేశారు. ఎందుకంటే ఒకవైపు చూస్తున్నాం శ్రీలంక ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది. పూర్తిగా అల్లా కల్లోలంగా మారి అక్కడ తీవ్రమైనటువంటి మరణాల సంఖ్య కూడా పెరిగి అక్కడ ఒక రకమైనటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది శ్రీలంకలో. ఎక్కడ చూసినా నీళ్లే అక్కడ కనపడుతున్నాయి శ్రీలంకలో ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ తోటి. మరొక వైపు తమిళనాడులో దీని ప్రభావం అధికంగానే కనపడుతుంది. అక్కడ కూడా భారీగా వర్ష ప్రమా వర్షాలు రావడంతో వరదలు కూడా సంభవిస్తున్నాయి. ఇప్పుడు అది క్రమంగా ఏపీకి కూడా కొంత ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తున్నటువంటి సందర్భంలో, అంటే ఇప్పటికే దాని ప్రభావంతో వర్షాలు పడుతున్నాయి, కానీ అధిక ప్రభావం నుంచి కొంత తప్పించుకుంది ఆ తుఫాన్ నుంచి. కానీ ఇప్పుడు ఈ ప్రభావం అనేది కాస్త ఏపీ తీరం వెంబడి కూడా కనపడుతుంది. ప్రస్తుతం బలహీనపడుతున్నప్పటికీ కూడా దాని ప్రభావంతో అధిక వర్షాలు అయితే అక్కడ నమోదుతున్నాయి. దీంతో ఈరోజు కూడా ఇక్కడ చెప్పినటువంటి ప్రధానమైనటువంటి జిల్లాలు ఏదైతే ఉన్నాయో నెల్లూరు, తిరుపతి లాంటి జిల్లాలు ఆ రెడ్ అలర్ట్ ప్రకటించారు. పూర్తిగా అక్కడ కూడా మానిటరింగ్ చేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా తీర ప్రాంత ప్రజలనైతే అప్రమత్తం చేస్తున్నారు. సముద్రం విపరీతమైనటువంటి అలల పోటుకు గురైంది. నాలుగైదు మీటర్ల వరకు ముందుకు చొచ్చుకు వస్తుంది. మత్స్యకారులు పూర్తిగా సముద్ర వేటకు వెళ్ళడానికి వీల్లేకుండా వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే వారి రక్షణ కోసం సముద్రం పూర్తిగా కంట్రోల్లో లేనప్పుడు అలాంటి సాహసాలు చేయడం అనేది ప్రాణాలకే ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మత్స్యకారులు జాగ్రత్తగా ఉండాలంటూ కూడా సూచిస్తున్నారు. మరొక వైపు ప్రజలు కూడా బయటికి వెళ్లకుండా, అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు చలి, మరొక వైపు వర్షం, రెండు అటాక్ చేసేటువంటి ప్రమాదంతో అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి మహిళలు కానీ, వృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ ముఖ్యంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ యొక్క కొద్ది రోజులు తుఫాన్ ఎఫెక్ట్ పోయే వరకు. ఆ తర్వాత మరలా నార్మల్ పరిస్థితులు వస్తే ఏం కాదు. సో కాబట్టి ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది, సూచనలు చేస్తుంది. నిపుణులు కూడా, వైద్యులు కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ప్రజలు మెదలాలంటూ కూడా చెప్తున్నటువంటి సందర్భం అవుతుంది. ఏదేమైనా కూడా దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఇప్పుడు ఏపీ పైన కూడా కొంత కనిపించేటువంటి అవకాశం అయితే కనపడుతుంది.